హాయ్ అండి, welcome to our channel Nagalakshmi Talks. నేను సొద్ద బూరెలు చేశాను చూడండి, చాలా బాగా వచ్చినాయి, పొంగినాయి చూడండి. అంతకుముందు నేను ఎప్పుడు చేసినా పొంగలేదు. నేను ఏంటంటే మామూలుగా పట్టించేదాన్ని, కానీ ఇప్పుడు నానబెట్టి చేశాను. చక్కగా ఒక రోజంతా నానబెట్టి చేస్తే చాలా బాగా వచ్చినాయండి. నేను అర కేజీ సద్దలు తీసుకున్నాను చూడండి. అర కేజీ సద్దలు తీసుకొని శుభ్రంగా కడిగాను. కడిగి ఒక రోజంతా నానబెట్టాలి. మనం నైట్ నానబెట్టుకున్నాం అనుకోండి, పొద్దునకే చక్కగా నానిపోతాయి. అలా నానబెట్టుకున్న తర్వాత వడేసే గిన్నెలో వేసుకొని మనం క్లాత్ మీద ఆరేసుకోవాలి. నీళ్ళంతా ఒడిచినాక ఆరబోసుకుంటే చక్కగా ఆరిపోతే ఒక రెండు గంటలు ఆరితే సరిపోతుంది. చూడండి, శుభ్రంగా నాన్ని వడేసే బుట్టకి వేసుకుందాము. అదిగోండి, వడబుట్టకి వేసేసుకొని చక్కగా నీళ్ళు ఒడిచినాక ఒక క్లాత్, కాటన్ క్లాత్ మీద, ఎండలో ఆరబెట్టకూడదండి, ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెడితే టూ అవర్స్లో ఆరిపోతాయి. చక్కగా రెండు గంటలు సరిపోతుంది. అదిగోండి, సద్దబూరలు చాలా బాగుంటాయండి. అదిగోండి, క్లాత్ మీద ఆరబోసాను. సద్దలు చాలా మంచిది. మా అమ్మ అయితే సద్ద తపాల చెక్కలు, సద్ద బూరెలు, సద్ద సంకటి, సద్ద రొట్టెలు అన్నీ చేసిద్ది, చాలా బాగా చేసిద్ది. మాది రాయలసీమ నాన్న వాళ్ళది. మేము మా నాన్న వాళ్ళు, బాబాయ్ వాళ్ళు అందరు తింటారు బాగా సద్దలు, జొన్నలు, రాగులు ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది కదండి. అదిగోండి చూడండి, చక్కగా ఆరిపోయింది. మిక్సీ పట్టుకుంటున్నాను. బాగా మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరగ్గుంటే సరిపోద్ది. నేను అరకిలో కాబట్టి మిక్సీకి వేసాను. మీరు కిలో అయితే తడిపిండి పడతారు కదా, ఆ మిల్లు మిషన్లో వేయించుకొచ్చుకోవచ్చు మరలో. అది చూడండి, చక్కగా వచ్చింది పిండి. అర కేజీ సద్దలకి నేను పావు కేజీ బెల్లం తీసుకున్నాను. పావు కేజీ బెల్లం సరిపోతుంది. కిలో అనుకోండి అర కేజీ, అర కేజీ కాబట్టి పావు కేజీ బెల్లం తీసుకున్నాను. యాలకులు వేసాను టేస్ట్కి కొంచెం. చూడండి, బెల్లం కొట్టించుకొని ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్ వాటర్ పోసుకుంటే, ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే బెల్లం నీళ్ళు పిండిలో మిగిలిపోతే స్వీట్ తగ్గుతుంది, తీపి తగ్గుతుంది. అందుకని చిన్న కప్పు పోసుకుంటే సరిపోతుంది. ఒకవేళ నీళ్లు సరిపోతే విడిగా నీళ్లు కలుపుకోవచ్చు. తడిపిండి కాబట్టి మనకు సరిపోతుంది. తడి సద్దలు కొంచెం మెత్తగా ఉంటుంది, దానిలో తడి ఉంటుంది కాబట్టి, అందుకని చిన్న టీ గ్లాసు పోసుకుంటే సరిపోద్ది. బెల్లం కరగనిస్తే సరిపోద్ది, పాకం పాకం లాగా ఏం రా అవసరం లేదు. కరిగాక వేడి కరి బెల్లం కరిగాక పోసుకొని అది కలుపుకోవడం వల్ల చక్కగా చిన్న చిన్న ముద్దలు చేసుకొని బూరెలు చేసుకోవడమే. అది చూడండి, అలా కలిపి పెట్టుకున్నాను. ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ మీద అలా చేసుకొని ఒక మూడు నాలుగు ఐదు అట్లా వేసుకోవచ్చు. చక్కగా పొంగినాయండి, చాలా బాగా వచ్చినాయి సద్దబూరెలు.
సద్దలు మాత్రం చాలా మంచిదండి హెల్త్కి. మీరు కూడా వాడండి, ట్రై చేయండి చక్కగా. పిల్లలు పెద్దలకి అందరికీ మంచిదే. సద్దలు తింటే పసిపిల్లల తల్లులకి పాలు పడతాయి అంటారండి. ఇప్పుడు తినేవాళ్ళు లేరు కానీ మా నాయనమ్మ చెప్పేది సద్దలు తింటే పాలు పడతాయి తినమని. ఇప్పుడు ఇలా చేసి పెట్టామనుకోండి చక్కగా పాలు పడతాయి, వాళ్ళకు కూడా హెల్తీ హెల్తీ ఫుడ్ కాబట్టి చక్కగా తింటారు. బెల్లం కూడా మంచిదే కదా, అందుకని ఇవి చేసి పెట్టండి. అదిగోండి చూడండి చక్కగా వచ్చినాయి బూరెలు, బాగా పొంగినాయండి, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. అవి చూడండి చాలా బాగా వచ్చినాయి సద్ద బూరెలు. నాకైతే చాలా ఇష్టం అండి. ట్రైన్లో అమ్ముతుంటారు కానీ అవి తినాలంటే వాళ్ళు ఎలా చేస్తారో అనిపిస్తుంది. మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగా వస్తాయి కదా, మనం తిన్నా కూడా మంచిది. బయట అంటే వాళ్ళు ఆయిల్ ఏదేదో కలుపుతారు, అందుకని నేను ఇష్టపడను. ఏదైనా ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం కష్టం అనుకోకుండా చేసుకోవడమే. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.